STUDIO4NEWS కి స్వాగతం. కుత్బుల్లాపూర్కు చెందిన సామాజిక సేవా కార్యకర్త శ్రీలక్ష్మి టెంట్ హౌస్ ప్రొపరేటర్ ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో షాపూర్ నగర్ చౌరస్తాలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ స్థానికంగా ఉండే అన్నార్థులకు సేవ చేయటమే తన లక్ష్యమని, గత 2 దశాబ్దాలుగా సేవా రంగంలో ఉంటూ తాను చేపట్టిన వివిధ వ్యాపార సేవా రంగాల్లో సమాజానికి తన వంతు సహాయంగా చేతనైనంత చేస్తున్నానని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో శ్రమశక్తి అవార్డు గ్రహీత శ్రీ కె సుభాష్, యూనియన్ నాయకులు కె రాంబాబు, మహేష్, కళావతి నగర్ శ్రీనివాస్, అలాగే 127వ డివిజన్ అధ్యక్షులు Srinivas, RTC employees trade union నాయకుడు K Ramanareddy, Adarsh Nagar Srinivas, Suraram universe gym అధినేత సామాజిక సేవా కార్యకర్త వేణు, కుత్బుల్లాపూర్ పాత్రికేయులు యజ్ఞం, నిజాం, మహమ్మద్ పర్వేజ్ అహ్మద్, ఇతర నాయకులు పలువురు పాల్గొని ఆదినారాయణ రెడ్డి సేవలను ప్రశంసించారు. భవిష్యత్తులో సేవా కార్యక్రమాలు చేపట్టి తన వంతు సహకారం, తోడ్పాటును అందించాలని అభిలాషించారు.
వాళ్ళ కుమారుడు, పెద్ద కుమారుడు ఆదినారాయణ రెడ్డి గారు, మా అమ్మ కూడా మంచి భక్తురాలు, గుడికి వస్తుంటే నోటిరాల పలకరిస్తున్నారు. చాలా బాధాకరమైన విషయము. ఈరోజు మరి మా జ్ఞాపకార్థం, జయమ్మ గారి జ్ఞాపకార్థం అందరికీ మా ఆదినారాయణ రెడ్డి గారు సోషల్ సర్వీస్ చేస్తుంటాడు. పేదవారికి అన్నం పెట్టడము ఆయన వంతు కృషి చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు వాళ్ళ అమ్మ చనిపోయినందుకు ఈరోజు సమస్య మాసికం కాబట్టి నేను కూడా ఎందుకు చేయొద్దు, మనం అందరు మామూలుగా సేవ చేస్తుంటాడు. అమ్మ చనిపోయినందుకు ఆమె ఆత్మశాంతి కలిగించేందుకు ఇక్కడ శ్రమశక్తి అడ్డ మీద ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు జయమ్మ గారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యం నింపాలని, ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ షాపూర్ నగర్ లేబర్ అడ్డా మీద మా తల్లిగారైనటువంటి శ్రీ ఆవుల కీర్తిశేషులైనటువంటి ఆవుల జయమ్మ గారు స్వర్గస్థులైన సందర్భంగా ఈరోజు నెలమాసికం జరుగుతున్నది. కావున 10 మంది పేదలకు దాన ధర్మాలు చేయాలని ఒక ఆలోచనతోటి అమ్మగారికి అన్ని దానాన్ని కంటే అన్నదానం గొప్ప అని అనిపించి ఆమె ఆత్మ శాంతించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె ఇష్టమైన 10 మంది పేదలకు సేవ చేయాలనే భావన ఏదైతే ఉందో అందులో కొంత భాగం మేము కూడా ఉనికి పుచ్చుకుని పుట్టిన సందర్భంగా మా తల్లిగారి ఆశయం మేరకు పేదలకు కడుపుకు తిండి పెట్టాలని ఒక సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీరి అందరి ఆశీస్సులు మా తల్లిగారికి ఆత్మశాంతి చేకూరుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ కార్యక్రమానికి తోడ్పాటైనటువంటి మా అత్యంత ఆప్తుడు, మా మిత్రుడు శ్రమశక్తి అవార్డు గ్రహీత కె సుభాష్ గారు, అలాగే రాంబాబు గారు, అలాగే శ్రీనివాస్ గారు, అలాగే కళావతి నగర్ శ్రీనివాస్ గారు, మరియు మా మిత్రులు, మా వెన్నంటి ఉండి మా మిత్రుడు రిపోర్టర్ యజ్ఞ గారు మరియు వారి మిత్ర బృందం, వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా తల్లివారి ఆత్మ సాధించాలని ఒక్క నిమిషం అందరూ మౌనం పాటిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.